నేటి రోజుల్లో ఆరోగ్య పరిస్థితులు అర్థం కావడం లేదంటున్నారు కరీంనగర్ మార్వాడి యువ మంచ్ రాజస్థాన్ సేవా సమాజ్ ప్రతినిధి నిఖిల్ దోడియా. అప్పటి వరకు ఆరోగ్యంగా కనిపించిన వ్యక్తి అప్పటికప్పుడే కుప్పకూలి ప్రాణాలను వదులుతున్న ఘటనలు చూస్తే బాధగా ఉంటుందన్నారు. బిజీ బిజీ జీవితాల్లో చాలా మంది తమ తమ ఆరోగ్యాలను నెగ్లెక్ట్ చేస్తున్నారని, చివరకు ఇలా తనువును చాలిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కరీంనగర్ మార్వాడి యువ మంచ్ రాజస్థాన్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో మెడికవర్ ఆసుపత్రి సహకారంతో ఉచిత వైద్య మరియు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో కార్డియాలజీతో పాటు ఇతర విభాగాలకు చెందిన వైద్యులు పాల్గొని ఎత్తు, బరువు, B P, G R B S, E C G, two D echo ఇతరత్ర పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. అనంతరం పలువురు యువకులు రక్తదానం చేశారు. ప్రతి చోట ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహించాలంటారు నిఖిల్ దోడియా. మీరు ఆసుపత్రికి వెళ్ళలేని సమయంలో ఇలాంటి శిబిరాలను సద్వినియోగం చేసుకుంటే మీలో ఉన్న ఆరోగ్య సమస్యలు తెలుస్తాయంటున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
మేము కై చాలా సంవత్సరాల నుంచి మార్వాడి యువమంచ్ తరపు నుంచి చాలా ఇటువంటి సోషల్ కాజెస్ చేస్తూ ఉంటాము. ఈసారి మేము health camp, free health camp and ఉచిత రక్త శిబిరం చేశాము. ఇందులో డిఫరెంట్ వేరే ప్రతి వర్గాల నుంచి డాక్టర్స్ వచ్చారు. మన కార్తిక్ హాస్పిటల్ తరపు నుంచి అండ్ మెడికవర్ హాస్పిటల్ తరపు నుంచి వాళ్ళ సహకారంతో ఈ మెడికల్ క్యాంప్ నడుస్తున్నది. మా దగ్గర ఈసారి మేము ఇక్కడ కార్డియాలజిస్ట్ వాళ్ళు ఈసీజీ, టూ డీ ఈకో పరీక్షలు చేస్తున్నారు. బీపీ, షుగర్ అవన్నీ పరీక్షలు కూడా ఫ్రీగా చేస్తున్నాము. ఆర్థోపెడిషన్, గ్యాస్ట్రోఎంట్రాలజీ, మన physiotherapy, dentist, blood grouping, gynaecologist and urologist, paediatrician ఇటువంటి అనేక వర్గాల నుంచి డాక్టర్స్ వచ్చారు ఇక్కడ వచ్చి. అండ్ ప్రతి కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగం అయ్యే హెల్త్ క్యాంప్ చేశాము. బ్లడ్ డొనేషన్ క్యాంప్లో కూడా చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము యువామంచ్ తరపు నుంచి అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే ఇటువంటి క్యాంపులు ప్రతి చోట అవ్వాలి, ఇటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అవ్వాలి. మన కమ్యూనిటీని డెవలప్ చే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఇటువంటి క్యాంప్స్ అటెండ్ అయితే వాళ్ళకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ వాళ్ళు కన్సల్ట్ అవ్వచ్చు.